రాయదుర్గం పట్టణంలోని ఇరవై ఆరు, ఇరవై ఏడవ వార్డుల్లో రేషన్ లబ్ధిదారులకు తక్షణమే రేషన్ సరుకులు అందించాలని TDP పట్టణ ప్రధాన కార్యదర్శి బడిగే ఇనాయత్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం ఉదయం రాయదుర్గం తహసీల్దార్ నాగరాజుకు ఆ వార్డు ప్రజలతో కలిసి వెళ్లి వినతిపత్రాన్ని అందజేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రేషన్ డీలర్ అక్రమాలకు పాల్పడగా స్టోర్ సీజ్ చేశారని, అయితే ప్రత్యామ్నాయంగా రేషన్ సరుకులు అందించాల్సి ఉండగా అలా జరగలేదన్నారు. సుమారు మూడు వందల మందికి పైగా రేషన్ లబ్ధిదారులు రేషన్ సరుకుల కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించి లబ్ధిదారులకు రేషన్ సరుకులు అందేలా చూడాలని కోరగా తహసీల్దార్ స్పందించి రెండు మూడు రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు.
జిఎస్టీ సార్ని కంటిన్యూ నేను ఒక నాలుగు నుంచి చెప్తున్నాను సార్, అది బఫర్ ఉందా చెక్ చేయండి సార్ అంటే ఊ ఊ చూసానని చెప్పి లాస్ట్ నెల ముప్పై మూడు క్వింటాలు కేసు బుక్ చేస్తున్నారు. సో ప్రజలు ఏమంటున్నారంటే అర్థం రైస్ వస్తుంది, అర్థం మేము వేరే వాడికి పోతుంది, వేరే వాళ్ళ స్టోర్ కూడా మా పంపిస్తున్నారు, మీ వాడుకొని మేము అంటే చాలా సమస్య ఉంది. ఆరు నుంచి మన వార్డులో మొత్తం వన్ వన్ థర్టీ క్వింటాల్ వస్తే సీజ్ చేస్తున్నాం మనం సార్,
ఇప్పుడు సీజ్ చేసినారు కదా ఈ షాప్ని, ఆల్టర్నేట్గా వేరే విఆర్ఓని పెట్టి వేస్తాం.
చేస్తాం సార్. అదే అదే మొత్తం సరుకు వస్తే మాకు ప్రతి ప్రజలు అదే సార్.
ఎంక్వైరీకి పంపిస్తాను నేను టీం.
మంచిది, thank
alter అంతలోపల ఆల్టర్నేట్ పెట్టి పబ్లిక్ ఇబ్బంది లేకుండా చేస్తాం.
అదే సార్. ఈరోజు చూడండి, మన ఇరవై ఆరు ఇరవై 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 ఆరు ఇరవై ఏడు వార్డు రెండు వార్డు సమస్యల మన గత లాస్ట్ ఆరు నెలల నుంచి ప్రజలు మన రేషన్ కార్డు లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. మన ఈ రెండు వార్డుల నుంచి టోటల్ ఆరు వందల కార్డులు ఉన్నాయి టోటల్. కానీ ఆడు వేస్తున్నది నాలుగు వందల కార్డు, మూడు వందల కార్డు వేస్తున్నారు. కొంతమందికి రైస్ అయిపోయిందని చెప్పి వేరే వేరే ఏరియాకి పంపిస్తున్నారు. కానీ అక్కడ ఏరియాలకు పోతే వాళ్ళు ఏమంటారు, ఇది మా ఏరియాకి రాదు, మీ వాడికి పోనీ అక్కడి నుంచి. కానీ గత ఆరు నెలల నుంచి మా ప్రజలంతా, మన వార్డు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి ఈరోజు మనము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వచ్చి అర్జీ చేయడం జరిగింది సార్. దయచేసి మీరు మా ఆరు వందల కార్డుకి సరుకు పంపిణీ చేసి అందరికీ న్యాయం చేయమని మనం ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది ఈరోజు. సో అలాగే మన ఎంఆర్ఓ గారు ఈరోజు చెప్తారు, నేను రిక్వెస్ట్ పంపిస్తే మీకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మిమ్మల్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తారని చెప్పడం జరిగింది. సో మనకు చాలా సంతోషం ఈరోజు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.